ఈ వైరసెస్ అనేవి వాతావరణంలో చాలా ఎక్కువగా ఉంటాయండి. మోస్ట్ ఆఫ్ the viruses ఏంటంటే they don't have the capacity, మనకి ఒక మనిషికి వ్యాధి లక్షణాలు కల్పించే అంత కెపాసిటీ వాటికి ఉండదు. సో చాలా వరకు వైరస్ ఇన్ఫెక్షన్స్ ఏంటంటే అవి వస్తుంటాయి, పోతుంటాయి. బట్ there are కొన్ని viruses which can give you మనకి జ్వరం రావటము, ఒళ్ళు నొప్పులు రావటము, తలనొప్పి రావటం ఇలాంటివి జరుగుతాయి. ఎందువల్ల మనకి వైరసెస్ ఇన్ఫెక్షన్ మనకి ఎలా రావచ్చు అంటే, పాయింట్ నెంబర్ 1 ఇన్హలేషన్ వల్ల. అంటే ఇప్పుడు ఒక వైరస్ ఉన్న ఇన్ఫెక్షన్ ఉన్న వ్యక్తి దగ్గడమో తుమ్మడమో జరగడం వల్ల వాటి నుండి డ్రాప్లెట్స్ అనేవి వాతావరణంలో ఉంటాయి. అవి నార్మల్ మనిషి తీసుకున్నప్పుడు అది ఆ వైరస్ అనేది మన లోపలికి వెళ్ళి ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. లేదా పాయింట్ నెంబర్ 2, వైరస్ సోకిన వైరస్తో కంటామినేట్ అయిన ఫుడ్ని మనం తీసుకున్నప్పుడు మనకి ఆ వైరస్ వచ్చి దానివల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పాయింట్ నెంబర్ 3 ఏంటంటే బైట్స్ వల్ల, ఏదన్నా మస్కిటో బైటో లేదంటే దోమ కుట్టడం లేదా డాగ్ బైట్స్ అలాంటి కారణాల వల్ల ఆ వైరస్ మన బాడీలోకి ప్రవేశించవచ్చు. లేదా కొన్ని కొన్ని వైరసెస్ లైక్ హెచ్ఐవిఓ, హెపటైటిస్ అలాంటివి ఏంటంటే బాడీలీ ఫ్లూయిడ్స్ అంటే ఏదర్ మన రక్తం నుండి కానీ ప్లాస్మా నుండి కానీ మనకి సోకే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.